చూసిన వార్త ఇదే సేమ్. ఇతరులకు ట్రైన్ టికెట్స్ బుక్ చేస్తే జైలుకే. ఐఆర్సిటీసీలో వ్యక్తిగత ఐడితో జరిమానాతో పాటు తీవ్ర పరిణామాలు, రైల్వే మంత్రిత్వ శాఖ కీలక మార్పులంటూ. ఎందుకోసమో అది మరి అంటే వేరే వాళ్ళ పేరుతోని ఇప్పుడు వేరే వాళ్ళకి ఎందుకు చేయకూడదు అంటే ఏదైనా జనాలు ఆగమైపోతారు కదా మళ్ళీ. చాలా ముఖ్యమైన విషయం ఇది, ఎందుకు చేసుకోవద్దు అని. కొందరు కొన్నిసార్లు బంధువులు, స్నేహితుల కోసం ఐఆర్సిటీసీ ద్వారా ఆన్లైన్లో train ticket బుక్ చేస్తుంటారు. అయితే ఈ తరహా విధానాన్ని రైల్వే శాఖ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. వ్యక్తిగత ఐడితో ఇతరులకు టికెట్ బుక్ చేస్తే జైలు శిక్షతో పాటు భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఇందుకు సంబంధించిన బుకింగ్ నిబంధనల్లో స్పష్టంగా పేర్కొంది. ఈ మేరకు రైల్వే మంత్రిత్వ శాఖ కీలక మార్పులు చేసింది. ఏజెంట్లకు మాత్రం వీలు, ఏజెంట్లు చేసుకోవచ్చు. రైల్వే చట్టం సెక్షన్ 143 ప్రకారం కేవలం అధికారిక గుర్తింపు పొందిన ఏజెంట్లకు మాత్రమే థర్డ్ పార్టీ బుకింగ్ కు వీలుంటుంది. దీన్ని అతిక్రమించిన వారికి 3 ఏళ్లు జైలు శిక్ష లేదా 10,000 జరిమానా రెండు విధించే అవకాశం ఉంది. నిబంధనల ప్రకారం వ్యక్తిగత ఐడితో కేవలం రక్త సంబంధికులకు మాత్రమే టికెట్ బుక్ చేయొచ్చు. కేవలం వాళ్ళ బ్లడ్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళతోనే వాళ్ళకి మాత్రమే టికెట్ బుక్ చేయొచ్చు. ఆధార్తో లింక్ చేసుకున్న యూజర్ నెలకు 24 టికెట్లు బుక్ చేసుకోవచ్చు. అది లేకుండా చేస్తే 12 టికెట్ల వరకు లిమిట్ ఉంటుంది. ఇది కూడా యూజర్తో పాటు అతడి కుటుంబీకులకే. టికెట్ రిజర్వేషన్ వ్యవస్థలో దుర్వినియోగాన్ని కట్టడి చేయడంతో పాటు పారదర్శకత కోసమే రైల్వే శాఖ ఈ నిబంధన తీసుకుందంటూ ఇక వేరే వాళ్ళకి చేస్తానట పోతారట మరి జైళ్ళకి.